Hi hello friends, welcome back to channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips అయితే షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ వన్, నేను ఇక్కడ క్లినిక్ ప్లస్ shampoo తీసుకున్నాను. మీరు ఏ కంపెనీ shampoo అయినా కూడా తీసుకోవచ్చు. ఈ shampoo ప్యాకెట్ను బౌల్లో తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత దీని జతలో కొద్దిగా venigar వేస్తున్నాను. మీ దగ్గర venigar లేకపోతే నిమ్మకాయ రసం అయినా కూడా వేసుకోవచ్చు. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. venigar జతలో shampoo మిక్స్ కావాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా. తర్వాత నేను ఇక్కడ కాటన్ తీసుకున్నాను. ఈ కాటన్ను దీనిలో వేసి ఈ విధంగా తీసి ఏ విధంగా యూజ్ చేయాలో అని చూపిస్తున్నాను. ఇది గ్యాస్ స్టవ్ కింద సామాన్యంగా బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతుంటాయి కదా, అక్కడ ఇది పెట్టాలి. ఈ వాసన అనేది ఎక్కువ స్ట్రాంగ్గా వర్క్ అవుతుంది. ఏ కారణానికి బల్లులు బొద్దింకలు అనేవి ఉండవు. మిగిలిన liquid ను నేను ఇక్కడ స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేసుకోవాలి. ఎక్కడెక్కడ నుంచి బొద్దింకలు బల్లులు అనేవి వస్తాయో ఆ ప్లేస్లో ఈ విధంగా స్ప్రే చేయండి. టిప్ నెంబర్ టూ, నేను ఇక్కడ dettol తీసుకున్నాను. అలాగే కాటన్ తీసుకుని ఈ విధంగా dettol లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీ ఇంట్లో బల్లులు బొద్దింకలు ఎక్కడ నుంచి వస్తాయో అక్కడ పెట్టండి. బొద్దింకలు బల్లులు అనేవి రావు. ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, నేను ఇక్కడ డూప్ స్టిక్ తీసుకున్నాను. ఇది పౌడర్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఒక karpooram తీసుకొని ఈ విధంగా పొడి చేసి వేస్తున్నాను. అలాగే దీని జతలో కొంచెం పిండిని వేస్తున్నాను. గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, లేకపోతే బియ్యం పిండి అయినా కూడా వేసుకోవచ్చు. ఇది అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉండలుగా చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా. మీరు సింక్ దగ్గర అలాగే గ్యాస్ స్టవ్ దగ్గర పెట్టాలి. ఈ స్మెల్కి బల్లులు రావు, బొద్దింకలు కూడా రావు. మీరు మిషన్లు పెట్టే దగ్గర అంటే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్లు ఉంటాయి కదా, వాటి దగ్గర కూడా పెడితే ఒక బొద్దింక కూడా ఉండదు. ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఒక ఐదు karpooram తీసుకొని ఈ నీళ్ళలో వేసి మీరు రాత్రి పడుకునే మంచం కింద పెడితే దోమలు అనేవి ఉండవు. ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫైవ్,
ఇక్కడ నేను టెంకాయ చిప్పను తీసుకున్నాను. దీనిలో మనము వెల్లుల్లిని ఒలిచిన తర్వాత పొట్టును పక్కన పడేస్తాం కదా, ఆ పొట్టు తీసుకొని టెంకాయ చిప్పలో వేస్తున్నాను. అలాగే ఒక రెండు లవంగాలు వేస్తున్నాను, ఒకటి వెల్లుల్లిని వేస్తున్నాను.
దీంట్లో కొంచెం టెంకాయ నారును వేస్తున్నాను. అలాగే ఒక రెండు karpooram తీసుకుని పొడి చేసి వేస్తున్నాను. తర్వాత వెలిగించండి. వెలిగించిన తర్వాత పొగ వస్తుంది కదా, ఇది బాగా వెలిగి పొగ వచ్చేంత వరకు అలాగే వదిలేయండి. పొగ వచ్చిన తర్వాత చూడండి, ఈ పొగను అన్ని మూలలో పొగను చూపించడం వలన ఇంట్లో ఉండే దోమలు, బొద్దింకలు అన్నీ కూడా తక్కువ అవుతాయి. వెల్లుల్లి లవంగాలు వేయడం వలన ఈ పొగను పీల్చుకున్న ఏ విధంగానూ ఇన్ఫెక్షన్ అనేది ఏమీ కాదు. ట్రై చేయండి ఒకసారి.
టిప్ నెంబర్ సిక్స్, నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నాను. ఇందులో కొన్ని నీళ్లు వేస్తున్నాను. అలాగే కొంచెం చక్కెర వేస్తున్నాను. వేసిన తర్వాత కొద్దిగా baking soda వేస్తున్నాను. ఇది అంతా కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ ప్లేట్ను మీరు స్టవ్ కింద పెడితే బొద్దింకలు తాగి చనిపోతాయి. ఈ టిప్ అనేది బాగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి ఒకసారి. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.